హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ శ్రావణ శుక్రవారం అనగా 9-8-2024 ఆ రోజున నీకు ఊహకందని శుభవార్త అనేది నువ్వు వినబోతున్నావు. ఇది నెట్టివేయకుండా విను తల్లి. ఇది విన్న తర్వాత ఎగిరి గంతేస్తావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన మంచి కోసం అయి ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేసి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. ఈ శ్రావణ శుక్రవారం రోజు ఊహకందని శుభవార్తను వినిపించబోతున్నాను అని చెప్పి మనకు బాబాగారు మాట ఇచ్చారు. బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు ఏ విషయమైతే వినాలి అనుకుంటున్నావో, ఏది నీ చెవిన పడితే నీ జీవితం సద్దు మణుగుతుంది, నీ జీవితంలో ఉండే కష్టాల నుంచి, బాధల నుంచి, దుఃఖాల నుంచి, అప్పుల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, అన్నింటి నుంచి కూడా బయటపడి నువ్వు సంతోషంగా ఉండడానికి ఏ వార్త అయితే నువ్వు వినాలని అనుకుంటున్నావో ఆ వార్త అనేది నీకు రేపటి రోజునే నీ చెవిన పడబోతుంది. బిడ్డ, ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, కష్టాలు అనేటివి నీ జీవితంలో వచ్చి ఉంటాయి. ఈ కష్టాలు, సమస్యలు, ఈ బాధలు వీటన్నింటినీ కూడా తట్టుకొని నిలబడ్డావు అంటే ఎంతమంది హేళనగా చేసినా, ఎంతమంది నువ్వు తక్కువ చేసి మాట్లాడినా, ఎంతమంది నిన్ను చీదరించుకున్నా, నీ దగ్గర డబ్బు లేదు అని చెప్పి అలుసుగా చూసినా, నీ యొక్క కష్టాలన్నీ కూడా ఆ కష్టాలన్నీ కూడా గట్టెక్కి వాటి నుంచి బయటపడి నీకంటూ ఒక స్థానం అనేది ఏర్పడే రోజు రేపటి రోజు తల్లి. ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే నిన్ను వేలెత్తి చూపించారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారందరి నోర్లు మూసుకునే రోజు అయితే వస్తుంది తల్లి. బిడ్డ, ఎప్పుడైనా కానీ భగవంతుడు కష్టం అనేది ఆ కష్టాన్ని తట్టుకొని నిలబడి వారికి మాత్రమే ఇస్తారు. ఆ కష్టాన్ని తట్టుకొని జీవితంలో ఇంకా ఇంకా మనోధైర్యాన్ని పుంజుకోవాలని మాత్రమే ఇస్తాడు. కనుక ఇప్పుడు నువ్వు పడ్డ కష్టాల నుంచి నీకు ఎంతో గుణపాఠాలు అనేటివి నేర్చుకున్నావు. ఎన్నో ఎవరు ఎటువంటి వారు, ఎవరు బుద్ధులు ఎటువంటివి, ఎవరి మనస్తత్వాలు ఎటువంటివి, ఎవరు నీ వారు అనుకున్న వారే వారు పూర్తిగా నీ వారు కాకుండా ఉన్న రోజులు కూడా చూశావు. ఎవరైనా కానీ డబ్బుంటేనే, నీతో అవసరం ఉంటేనే, నీతో ఏదైనా పని ఉంటేనే అమ్మా అని చెప్పి, అయ్యా అని చెప్పి నీ దగ్గరికి వస్తారు. కానీ నీతో ఏ అవసరం లేనప్పుడు సమాజంలో నిన్ను చిన్నగా చూపించడానికి ప్రయత్నించేవారు ఎప్పుడు కూడా నీవారు కాదు అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. అన్నిటికంటే ముఖ్యం, చాలా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే ఎప్పటికైనా కానీ పరాయి వాళ్ళు అని చెప్పి నువ్వు గుర్తుంచి ఇప్పటికైనా కానీ వారిని ఎంతలో ఉంచాలో అంతవరకు మాత్రమే ఉంచితే నీ జీవితం చాలా రేట్లు బాగుపడుతుంది అని గమనించుకో బిడ్డ. ఇప్పటి వరకు ఎన్నో అవమానాలు చేసిన వారే, ఎన్నో కష్టాలను నిన్ను పెట్టిన వారే, నీ ముందు ఒక మాట, నీ వెనక ఒక మాట, చాటు చాటున నిన్ను రాంగుగా ప్రూఫ్ చేసిన వాళ్ళే ఇప్పటి రోజున చాలా మంచి అధికారంలో చెలామణి అవుతున్నారు. కాబట్టి వారికంటూ ఒక గుర్తింపు ఏర్పాటు చేసుకొని నేను తొక్కేసే ప్రయత్నం చాలా రకాలుగా జరిగింది. కానీ వాటన్నింటినీ కూడా నువ్వు ముందుగానే తెలుసుకొని వాటి నుంచి నువ్వు చాలా చాకచక్యంగా బయటపడ్డావు. ఈ తెలివి నేర్పించడం కోసమే నీకు ఈ కష్టాలన్నీ కూడా వచ్చాయి అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ఎవరైతే నిన్ను తక్కువగా చేసి మాట్లాడుతున్నారో, ఎవరైతే నీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారో, ఎవరైతే నిన్ను కిందకి తొక్కేయాలని చెప్పి చూస్తున్నారో, నువ్వు నవ్వుతున్నప్పుడు నీ నవ్వును చూడలేక ఎవరైతే ఇబ్బంది పడిపోతున్నారో వారందరూ కూడా నువ్వు ఎప్పుడు ఎలా ఇప్పుడున్న పరిస్థితులలో కాగా దిగులుగా దుఃఖంలో ఏడుస్తూ కూర్చుంటావా అని చెప్పి వారు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. నీ ఇంట్లో గొడవ జరిగిన ప్రతిసారి కూడా వారు ఏమనుకుంటారో తెలుసా తల్లి? నిన్నే రాంగుగా బయట ఇదిగా చేసి చెప్తారు. అంటే తను మంచిది కాదు కాబట్టే ఎప్పుడు గొడవలు పెట్టుకుంటుంది, అంతేకాని నీ యొక్క బాధను చూసి అయ్యో పాపం అని చెప్పి అనేవారు ఎవ్వరు కూడా లేరు అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ నీ యొక్క బాధలో నీకు తోడు ఎవరు అయితే ఉన్నారో, నీ యొక్క బాధలో నీకు ఓదార్పునిచ్చే, నిజమైన ఓదార్పునిచ్చి, ఎటువంటి కల్మషం లేకుండా, కుట్ర లేకుండా మనసులో నీకు నిజమైన ధైర్యాన్ని ఇచ్చేవారు ఎవరైతే ఉన్నారో వారు ఒక్కరు లేదా ఇద్దరు, అది కేవలం నీ యొక్క తల్లిదండ్రులు మాత్రమే అని చెప్పి గమనించుకో బిడ్డ. ఇప్పుడు మొత్తానికి కూడా నేను చెప్తుంది ఏంటి అంటే కనుక, ఈ యొక్క ప్రపంచంలో నీకు నువ్వుగా మాత్రమే ఉన్నావు అని చెప్పి తెలుసుకో. కనుక ఈ యొక్క కల్మషాలతో నిండిపోయి కుళ్ళులతో నిండిపోయిన ఈ ప్రపంచంలో వేరే వారు ఏమనుకుంటున్నారు, వేరే వారు నా గురించి ఎలా మాట్లాడుకుంటున్నారు, వేరే వారు నా గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇవి మాటలన్నీ కూడా మొత్తం మూట కట్టి చెత్త కుప్పలో ఈరోజే పడవేసాయి. ఎందుకంటే ఆ వేరే వాళ్ళు ఎవ్వరు కూడా నువ్వు బాధలో ఉన్నప్పుడు నీ పక్కన వచ్చి కూర్చోరని చెప్పి గమనించుకో. ఇక వినాలి అనుకుంటున్న శుభవార్త నీకు నేను రేపటి రోజున అందించబోతున్నాను. ఈ శుభవార్త అనేది చాలా అద్భుతమైనది. నువ్వు 1000 కళ్ళతో నువ్వు దేని గురించి అయితే నీకు ఉద్యోగం రావాలి అని చెప్పి వినాలి అనుకుంటున్న వార్త ఇంకోటి ఉంది. అది వినాలి అని చెప్పి ఇప్పటి నుంచో కలలుగంటున్నావు కదా. ఇక ఆ శుభవార్తని నీ జీవితంలో అడుగుపెట్టేలాగా నేను చూస్తున్నాను. ఇక ఈ రోజు నుంచి నీకు ఒక ప్రశాంతకరమైన వాతావరణాన్ని కలుగజేస్తున్నాను. నీ యొక్క ప్రపంచం అంతా కూడా చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నీ ప్రపంచంలో ఎవ్వరు కూడా ఈర్ష్యపడేవాళ్ళు, అసూయపడేవాళ్ళు ఎవ్వరు కూడా నువ్వు ఎదుగుతుంటే ఏడ్చేవాళ్ళు లేకుండా చేయబోతున్నారు. అలా అని చెప్పి అది నీ మనసును స్థిమితపరచుకోవాలి. ఎందుకంటే నువ్వు ఉంటున్న ఈ కలియుగంలో నీ చుట్టుపక్కల ఉండే వారందరూ కూడా వారే. కేవలం నీ మనసు మాత్రమే, ఆ నీ యొక్క ఆలోచన విధానం మాత్రమే వారిని మెదడుకి తాకకుండా చూస్తుంది. కనుక అటువంటి వాతావరణాన్ని, అటువంటి పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ని నీలో నేను కల్పించబోతున్నాను. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ స్వార్థం నువ్వు చూసుకో, నీ యొక్క తల్లిదండ్రులను, నీ కన్న బిడ్డలను, నీ యొక్క భర్త లేదా నీ యొక్క భార్య వీళ్ళ గురించి తప్పితే ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక ఆ వేరే వారు ఎవ్వరు కూడా నీ అలా అని చెప్పి నీ మనసును స్థిమితపరచుకోవాలి. ఎందుకంటే నువ్వు ఉంటున్న కలియుగంలో నీ చుట్టుప్రక్కల ఉండే వారందరూ కూడా వారే. కేవలం నీ మనస్సు మాత్రమే, నీ యొక్క ఆలోచన విధానం మాత్రమే వారిని నీ మెదడుకి తాకకుండా చూస్తుంది. కనుక అటువంటి వాతావరణాన్ని, అటువంటి పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ని నీలో నేను కల్పించబోతున్నాను. కనుక ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ స్వార్థం నువ్వు చూసుకో, నీ యొక్క తల్లిదండ్రులను, నీ కన్న బిడ్డలను, నీ యొక్క భర్త లేదా నీ యొక్క భార్య వీళ్ళ గురించి తప్పితే ఇక నువ్వు ఎవ్వరి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక ఆ వేరే వారు ఎవ్వరు కూడా నీ గురించి ఆలోచించుకోవడం లేదు. ఎవరైనా కానీ నీతో అవసరం తీర్చుకొని అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెవరో నేనెవరో అన్నట్టుగా ఉంటున్న ఈ ప్రపంచంలో నువ్వు బ్రతుకుతున్నావు అని చెప్పి గమనించుకో. ఎప్పుడైనా కానీ అదృష్టం ఒకే ఒక్కసారి తలుపు తడుతుంది అని చెప్పి నేను ఇప్పటి వరకు నీకు చాలాసార్లు చెప్పాను. రేపటి రోజున నీకు మహా అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది. వెంటనే మేలుకొని ఆ తలుపులు తీసే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీకు అదృష్టం నీకు ఇంట్లో అడుగుపెట్టి నువ్వు కోరింది నీకు ఇచ్చి వెళ్తుంది అని చెప్పి గమనించుకో. బిడ్డ, ఇప్పటి వరకు నేను ఏదైతే చెప్పానో అంతా కూడా నీ జీవితంలో జరిగే ఉంటుంది. ఒక్కదానివే కూర్చొని నాలుగు గోడల మధ్య కన్నీటిని కార్చుకుంటూ కూర్చుంటే నీలో నువ్వు నిన్ను నువ్వు హానిపరుచుకున్నట్లు, నిన్ను నువ్వు నష్టపెట్టుకున్నట్లు, నిన్ను నువ్వు కష్టపెట్టుకున్నట్లు, నీ మనసుకు కూడా నీకు కష్టపెట్టే హక్కు లేదు అని చెప్పి గమనించుకో. ఎందుకంటే ఈ యొక్క ఆత్మ అనేది చాలా పవిత్రమైనది. ఈ ఆత్మని నువ్వు ఎంత శాంతంగా ఉంచుకోగలిగితే ఆత్మ నీకు అంత సంతోషాన్ని ఇస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. కనుక నీ మనస్సుని కూడా కష్టపెట్టుకునే హక్కు నీకు లేదు. దేని గురించి ఆలోచిస్తున్నావు? ఏం కావాలి నీకు? ఏం కావాలి అన్నా కూడా ధైర్యంగా నా పాదాల దగ్గరికి వచ్చి అడుగుతున్నావు కదా తల్లి, అన్నింటినీ కూడా నేను ఆలకిస్తూనే ఉన్నాను. నారు పోసిన వాడు నీరు పోయకుండా ఉంటానా చెప్పు. కనుక నీకేం కావాలి, ఏ సమయంలో నీకు ఏది అందించాలి అని చెప్పి మొత్తం కూడా నాకు తెలుసు. కనుక నీ యొక్క పూర్తి బరువు బాధ్యతలు భారాన్ని నా మీద వదిలేసి నువ్వు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యి. బిడ్డ, ఏదైతే నీకు దక్కకుండా ఉంటుందో అది దక్కలేదే అని చెప్పి దాని గురించి నువ్వు జీవితాంతం కూడా నీ మనసుని కష్టపెట్టుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పు. కనుక నా దక్కలేదు అన్నది నీకు ఎందుకు దక్కలేదు? అది నీ దగ్గరకు వస్తే నీకు ఏదైనా నష్టం జరుగుతుందని కాబట్టి నీకు దక్కలేదు. కనుక ఆ నష్టం అనేది నీకు దూరం అయిపోయినందుకు నువ్వు సంతోషంగా ఉండాలి. ఆ నష్టం నీకు జరగకుండా కాపాడినందుకు నువ్వు ధన్యవాదాలు చెప్పుకోవాలి. బిడ్డ, ఒకటి మనకు దూరం అయింది అని చెప్పి అయిందంటే గనక దాని అర్థం అంతకంటే రెట్టింపు సంతోషం నీ దగ్గరికి రాబోతుంది అని చెప్పి అర్థం. ఈ యొక్క రెట్టింపు సంతోషాన్ని అనుభవించాలి కానీ దూరం అయిపోయింది అనే బాధలోనే నీ సగ జీవితాన్ని గడపకూడదు. నీ యొక్క ప్రస్తుత సమయం నీకు అనుకూలంగా ఉంది. ఈ సమయం ఏదైతే ఉందో, నీ యొక్క అనుకూలత ఏదైతే ఉందో అది కేవలం నీ యొక్క మానసిక స్థితి మీదనే ఆధారపడి ఉంటుంది. నీ మనసును గందరగోళంగా ఉంచుకుంటే ప్రతి నిమిషం కూడా నీ చుట్టుప్రక్కల అంతా కూడా గందరగోళంగానే కనిపిస్తుంది. ఏది కూడా అవ్వనట్టుగా, ఏది కూడా జరగనట్టుగా, అంతా నీకు నష్టం జరిగినట్టుగా అనిపిస్తుంది. అదే నీ మనసును పాజిటివ్గా ఉంచుకోగలిగితే అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టుపక్కల అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ అనేటివి ఏర్పడతాయి. ఏది అనుకుంటే నువ్వు అది సక్రమంగా చేయగలుగుతావు, అందులో విజయాన్ని కూడా సాధించగలుగుతావు. కనుక
నీ యొక్క నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. మనిషికి ఒక నెగిటివ్ ఆలోచన ఎంత ప్రమాదకరమైంది అంటే, నీకు జ్వరం వస్తుంది, జ్వరం వస్తుంది అని చెప్పి నువ్వు 10 సార్లు చెప్పుకుంటే ఖచ్చితంగా 11వసారి నువ్వు అనుకునేటప్పటికీ నీకు జ్వరం అనేది వచ్చి తీరుతుంది తల్లి. అంతటి శక్తి మానవుని యొక్క ఆలోచనకి ఉంటుంది. కనుక నీవు ఎప్పుడు కూడా నాకు మంచి జరుగుతుంది, నేను అనుకున్న కోరిక తీరుతుంది, నాకు ఏమీ కాదు, నేను ఏది అనుకున్నా కానీ అది వెంటనే నాకు ఒకరోజు ఆలస్యమైన రెండవ రోజు తప్పకుండా నాకు జరుగుతుంది అని చెప్పి ఇలా పాజిటివ్ ఆలోచనలు నువ్వు ఎప్పుడైతే ఆలోచించడం మొదలు పెడతావో నీ యొక్క మానసిక స్థితిగతులు అనేటివి అప్పటి నుంచి చాలా అనుకూలంగా మారుతాయి. ఎప్పుడైతే ఈ మానసిక స్థితి అనుకూలంగా మారడం మొదలుపెట్టిందో అప్పటి నుండి విశ్వం కూడా నీకు అంతా కూడా పాజిటివ్గా ఉండేలా చూస్తుంది. కనుక ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయి. నీకు జరిగే కష్టం, నష్టం, దుఃఖం అన్నీ కూడా నేను చూసుకుంటాను. ఆ కష్టాల నుంచి ఎలా బయటపడాలని కూడా నేను చెప్తాను. ఆ యొక్క సూచనలు అనేటివి, ఆ సంకేతాలు అనేటివి ఎప్పటికప్పుడు నేను నీకు అందిస్తూనే ఉన్నాను. కేవలం నీ సంకేతాలను ఆధారంగా చేసుకొని నువ్వు వేసే ప్రతి అడుగు కూడా నేను ఎలా చెప్పాను అడుగు వేసే ప్రయత్నం చెయ్యి. అంతా కూడా శుభమే జరుగుతుంది బిడ్డ. అన్నిటికంటే కూడా ముఖ్యమైన విషయం ఒకటి చెప్తాను. నీతో ఎప్పుడు కూడా నీ శత్రువులని వెంటనే ఉంచి తిప్పుకుంటున్నావు. అలా ఒక శత్రువు నీతో ప్రయాణిస్తున్నాడు అంటే
దాని అర్థం ఏంటి తల్లి? ఆ శత్రువు నీకు ఎప్పుడు కూడా నష్టాన్ని కలిగిస్తాడనే కదా తల్లి. అయితే ఆ శత్రువు నిన్ను దూరం పెట్టాలి కదా, అదేంటి అని చెప్పి ఆలోచిస్తున్నావా తల్లి? అదే నీ యొక్క కోపం. ఎప్పుడు కూడా కోపంతో ఉన్న మనిషికి ఆలోచన జ్ఞానం అనేది చాలా తక్కువగా ఉంటుంది తల్లి. నీ యొక్క కోపం నీకు శత్రువుగా మారే రోజులు చాలా చాలా జరిగాయి. ఆ రోజులు నువ్వేమనుకున్నావు? నేను ఆ సమయానికి అంత కోపంగా ఉండకుంటే ఉంటే బాగుండేది, నాకు ఈ రోజున ఇలా జరిగేది కాదు, అయ్యో పొరపాటున నా మాట అనేది చాలా పెడుసుగా వచ్చింది, అవతలి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారే, నా మీద వారికి పూర్తిగా మనస్సు అనేది విరిగిపోయి ఉంటుంది అని చెప్పి ఎన్నో రోజులుగా బాధపడ్డావు. ఒక్క నిమిషం నేను కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఉంటే చాలా బాగుండేది అని చెప్పి
ఎన్నోసార్లు ఆలోచించుకున్నావు తల్లి. ఆ ఒక్క విషయమే కాదు, ప్రతి విషయం నీ నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట కూడా చాలా శాంతంగా రావాలి, ఆలోచించి రావాలి. కొట్టిన దెబ్బ అనేది మాసిపోతుందేమో కానీ నోటితో అన్న మాట మాత్రం ఎప్పటికీ కూడా మాసిపోదు. కనుక మాట అనేటప్పుడు మనిషికి ఒక ప్రాణం లాంటిది. కనుక ఆ మాటను ఎవరి మీద కూడా తూలే ప్రయత్నం చేయకు తల్లి. కోపాన్ని కాస్తంత నువ్వు కంట్రోల్లో ఉంచుకుంటే నీకంటే తెలివైన వారు మరొకరు లేరు అని చెప్పి
నీకు నువ్వే తెలుసుకొని చాలా సంతోషపడిపోతావు.
నన్ను ఎప్పుడు కూడా నిలదీస్తూ ఉంటున్నావు కదా తల్లి, బాబా ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు నాకు మీరు ఈ జీవితాన్ని ఇచ్చారు, నేను ఈ కష్టాలను పడలేకపోతున్నాను బాబా, మనసంతా కూడా గందరగోళంగా ఉంటుంది బాబా, పడుకుంటే ప్రశాంతంగా నిద్ర కూడా పట్టడం లేదు బాబా, ఎన్నో ఆలోచనలు అనేటివి నన్ను సతమతం చేస్తూ ఉన్నాయి, నన్ను చాలా ఈ ఆలోచనలే ఇబ్బంది పెడుతున్నాయి బాబా, సంతోషంగా ఒక్క రోజైనా గడపాలనుంది బాబా అని చెప్పి ఎన్నోసార్లు కళ్ళల్లో నీటిని తిప్పుకుంటూ అడిగావు కదా తల్లి. అయితే నీ సంతోషం నీ చేతిలోనే ఉంది అని చెప్పి నేను పదే పదే నొక్కి నొక్కి చెప్తాను తల్లి. ఎందుకంటే నీ ఆలోచనలు అదుపు చేసుకునే శక్తి కేవలం నీకు మాత్రమే ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా కూడా నీలో కొంచెం మార్పును కూడా తీసుకురాలేరు తల్లి. అదే విధానంగా నువ్వు ఎదుటి వారికి ఎన్ని చెప్పినా కూడా వారు మారాలని అనుకుంటేనే మారుతారు తప్ప నువ్వు ఎంత ప్రయత్నం చేసినా కూడా నీ కోసం వారు మారరు అని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఎప్పుడైనా కానీ నిన్ను నువ్వు స్థిమితంగా ఉంచుకొని నిన్ను నువ్వు జయించిన రోజే నీ యొక్క ప్రపంచాన్ని జయించగలుగుతావు అని చెప్పి గుర్తుంచుకో. నీ సంతోషం, నీ యొక్క ఆనందం అంతా కూడా నీ చేతిలోనే ఉంది. మంచి చెడు, సుఖం, సంతోషం, దుఃఖం, బాధ, ఆనందం ఇవన్నీ కూడా పూర్తిగా నీ చేతిలోనే ఉన్నాయి. కనుక వాటిని ఎలా, ఎప్పుడు, ఎలా ఉపయోగించుకుంటే నీకు ఆనందకరంగా మారుతాయో అని చెప్పి నువ్వు ఆలోచించుకొని ఉపయోగించుకోవాలి తల్లి. కొంచెం కూడా కోపాన్ని తగ్గించుకొని కొంచెం ఓర్పును పెంచుకొని జీవితంలో ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. అంతా కూడా సర్దమణుగుతుంది. నేను మాట ఇచ్చినట్టుగా రేపటి రోజున శ్రావణ శుక్రవారం రోజున నీ ఇంట అదృష్టం అనేది తప్పకుండా అడుగు పెడుతుంది. నువ్వు ఆ అదృష్టాన్ని చూసి ఎగిరి గంతేస్తావు. ఏదైతే నీ జీవితంలో జరగాలి అని చెప్పి చాలా ఆశగా ఆనందంగా ఎదురు చూస్తున్నావో, ఏ వార్త అయితే నీ చెవిన పడితే నువ్వు చాలా చాలా సంతోషపడతాను అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావో ఆ వార్త అనేది రేపటి రోజున నీ చెవిన పడేలా చూడబోతున్నాను. ఆ ఒక్క వార్త రేపటి రోజున నీకు చెవిన పడేలా చూడబోతున్నాను. ఆ ఒక్క వార్త నీతో పాటు నీ వాళ్ళు అనుకున్న వాళ్ళ విన్న తర్వాత నీ పట్ల చాలా విలువ పెరుగుతుంది, చాలా గౌరవం పెరుగుతుంది, అంతా కూడా మంచి జరుగుతుంది తల్లి. కనుక మనసుని స్థిమితంగా ఉంచుకుంటావు కదూ, ఆనందంగా ఉంటావు కదూ, ఓర్పుని పడతావు కదూ, కోపాన్ని తగ్గించుకుంటావు కదూ. నా బిడ్డ నేను చెప్పినవన్నీ కూడా చేస్తాడు. కనుక నా యొక్క సందేశాన్ని నువ్వు పూర్తిగా విన్నావు అంటే గనక నీ తండ్రి పడే ఆవేదన కూడా నీకు అర్థమవుతుంది.
బిడ్డ, నేను నీకు నారు పోసి ఈ భూమి మీదికి తెప్పించాను. ఖచ్చితంగా నీకు అవసరానికి తగ్గట్టుగా నీరు పోస్తాను అని చెప్పి మాత్రమే మర్చిపోకు. ఎన్ని కోట్ల మంది జనాలలో కేవలం ఈ సందేశం నీకు మాత్రమే వినబడుతుంది అంటే దాని అర్థమేంటో తెలుసా తల్లి? అది అంటే నా యొక్క ఆశీర్వాదం అనేది నీ మీద ఉంది కాబట్టే నా యొక్క సందేశం వినాలి అన్నా కానీ, నా గుడికి రావాలన్నా కానీ ఖచ్చితంగా నా అనుమతి ఉంటేనే అది జరుగుతుంది తల్లి. నా అనుమతి నీ పట్ల ఉంది కాబట్టే నువ్వు వినగలుగుతున్నావు, నన్ను దర్శించుకోగలుగుతున్నావు, నా మాటలు నీకు సందేశాల రూపంలో వినబడుతున్నాయి. కనుక ఇక ఎంతకంటే అదృష్టం ఏం కావాలి తల్లి? మరి రేపటి రోజు కోసం ఆనందంగా ఎదురు చూడు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశంలో ఎంతటి అర్థం ఉందో కదా, ఎంతటి ఆంతర్యం ఉందో కదా. మరి ఈ సందేశం నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి saibabapilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయి.